ఇంట్లో ప్రిజర్వ్ చేసుకున్నానండి. అది చాలా అపూర్వమైనది. అట్లాగే ఇక్కడ మార్కండేయ స్వామి గుడిలోన అవుతున్నందుకు మాకు శివుడి శివలింగాలతోటి మాకు షాల్స్ వచ్చాయి. శివుడి ఆశీర్వాదం వచ్చినట్టే ఫీల్ అవుతున్నాము. ఈ తాడిపత్రి మహత్యమేమో కానీ కంటిన్యూస్గా సంవత్సరానికి 1, 2, 3 ప్రోగ్రామ్స్ అవుతూనే ఉన్నాయి. ఇంతమంది కళాకారులు, ఇంత కళాకారులకు ప్రోత్సాహం ఇస్తున్నారు.
అందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు మన 102 జయంతి సందర్భంగా ఘంటసాల కార్యక్రమాన్ని ఇక్కడ గాయని గాయకులు ఇక్కడ ఉన్నటువంటి మొత్తం అందరికీ తెలంగాణ రాష్ట్రం నుంచి వచ్చిన మన కళ్యాణ్ మేడం గారికి, మన మాధవనకు, తర్వాత బాలు గారికి, మా స్వామికి, పాండురంగ స్వామికి, మన రామకృష్ణ ఆర్టీసీ రిటైర్డ్ అయ్యి చల్లగా పాటలు పాడుకుంటూ ఆనందంగా ఉన్నాడు. అటువంటి అవకాశం ఎవరికీ రాదు. మళ్ళీ మేడం, మన శ్యామల మేడం గారికి ఈ స్టేజీ మీద వీళ్ళు ఎంత చక్కగా పాడుతున్నారో ఆ పాటలు వింటూ ఆనందంగా ఉంటున్నటువంటి మీ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు. ముఖ్యంగా మార్కండేయ స్వామి దేవస్థానంలో ఈ కార్యక్రమాన్ని జరగడం అంటే ఆయన ఆశీస్సులతోనే ఇక్కడ ఈ స్టేజ్ మీద వీళ్ళు పాడుతుంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే గతంలో పోయిన సంవత్సరం చింతల వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో మంచి బాగా స్టేజ్ వేసి పాటలు ఆనందంగా పాడుతుంటే.